ఆ రోజున అన్న Nandamuri Taraka Ramarao first health university 1986లో వాళ్ళ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని స్థాపించింది తెలుగుదేశం పార్టీ, స్వర్గీయ అన్న Nandamuri Taraka Ramarao. మీరు కానీ మీరు తండ్రి గారు కానీ ఏమైనా ఒరగబెట్టారా ఈ రాష్ట్రానికి? ఏ స్కీమ్ తీసుకున్నా దాని వెనక స్కామే కదా సార్ ఉండేది. ఇవాళ 2015లో మంగళగిరిలో అత్యద్భుతంగా నడుస్తోంది All India Institute of Medical Sciences. ఎవరు తీసుకొచ్చారు? నారా chandrababu నాయుడు గారు కదా. మీరేం తెచ్చారు 19-24 మధ్య? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్ని రకాల కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఎన్ని కార్యక్రమాలు చేసాం, ఎన్ని ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలను తీసుకొచ్చాం, ఎన్ని మెడికల్ కాలేజీలను ఏర్పరిచాం, హెల్త్ యూనివర్సిటీని ఏర్పాటు చేయటం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ మళ్ళీ తిరిగి ఇంకొక 10 కాలేజీల ఏర్పాటుకి ఇవాళ రంగం సిద్ధం చేసి అన్ని రకాలుగా ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా ముందుకు వెళతా ఉంటే బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.